హలో అండి, welcome back to our channel Prasanna Fashions and vlogs. Video అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియో అయితే శ్రీరామనవమి రోజు డాడీ వాళ్ళు మా ఇంటికి వచ్చారనమాట. సో బోర్ కొడుతుంది డాడీ, ఎక్కడికన్నా వెళ్దాము అంటే సరే నువ్వు చెప్పన్నారు. సో నేనైతే సీతపల్లి అన్నాను.
యాక్చువల్గా
సీతపల్లి అన్నాను కదండి, సీతపల్లి అయితే పెద్ద ఏమీ లేదు. సో అది దాటేసిన తర్వాత రంప ఉంది కదా, సో రంపలో అయితే వాటర్ ఫాల్స్ ఉంది కాబట్టి కొంచెం ఎంజాయ్ చేయగలిగాము.
ఇంకా
అప్పటికప్పుడు అనుకున్నాం కదా, సో టైం వచ్చేసి అప్పటికే టెన్ అయిపోయింది. సో ఇంకేం లేదు, రెండు వాటర్ బాటిల్, స్నాక్స్ ఉంటే ఇంట్లో అవి, అలానే ఎందుకన్నా మంచిదని సేఫ్టీగా ఒక్కొక్క జత కూడా వేసుకుని వెళ్ళామన్నమాట. ఇంకా ఆ రోజు శ్రీరామనవమి అవడం వల్ల దారి పొడికి కూడా గుడుల్లో సందడి సందడిగా శ్రీరాముల వారి పెళ్లి అయితే జరుగుతుంది. ఇంకా దారిలో వెళ్తుంటే గుడి దగ్గర పానకం పంచి పెడుతున్నారు. సో ఎవరైనా మిస్ చేసుకుంటారు చెప్పండి, మేము కూడా ఒక్కొక్క చెరుకు గ్లాసు తీసేసుకున్నాము. అసలు పానకం టేస్ట్ అయితే అదిరిపోయిందండి, ఒక లెవెల్లో ఉందన్నమాట. మాకు ఈ రంపచోడవరం అయితే రాజమండ్రికి గంటన్నర చూపించింది మ్యాప్ లో, త్వరగానే వెళ్ళిపోయాము. అంటే ఇంకా ఫారెస్ట్ లోకి వెళ్ళేటప్పటికి ఇంకా ట్రాఫిక్ ఏముండదు కదా, ఇంకా అలా వెళ్ళిపోవడమే. ఇది నేను వెళ్ళడం అయితే ఫస్ట్ టైం కాదు, సో రెండు మూడు సార్లు వెళ్ళాను కాబట్టి నాకు కొంచెం అలవాటు ఉంది ఈ ప్లేస్లో అయ్యి. నిజంగా సమ్మర్ అని చాలా మంది భయపడతారు కానండి, సో వెళ్తే ఈ టైంలో కూడా వెళ్ళొచ్చు, చాలా బాగుంది. చాలా మైండ్ రిలీఫ్ కోసం అయితే ఇలాంటి ప్లేస్లోకి వెళ్ళిపోవచ్చు. మనకి ఎక్కడో ఉన్న దూరం ప్లేస్లకి వెళ్ళక్కర్లేదు, మన రంప సరిపోతుంది.
ఇంకా మనకి
మనం వెళ్ళే దారిలోనే బాపనమ్మ గుడి ఉంటది. పక్కా ఎవరైనా సరే వెళ్ళి వచ్చే వాళ్ళు కన్ఫామ్ గా ఆగి దండం అయితే పెట్టుకుంటారు, కోరికలు తీర్చే దేవత అనమాట. ఈ అమ్మవారు ఏంటంటే స్వయంభూ వెలిచారు కాబట్టి వీడియో తీయకూడదు, బట్ అక్కడ పంతులు గారు తీయొద్దన్నారు కానీ మీకోసం అయితే నేను తీసాను.
ఈ సో
మనం అయితే వాటర్ ఫాల్స్ దగ్గరలోకి అయితే వెళ్ళిపోతున్నాము ఇప్పుడు. సో రంప బైక్స్ మీద వచ్చే వాళ్ళు అయినా కార్లో వచ్చే వాళ్ళు అయినా చాలా జాగ్రత్తగా రావాలండి, ఎందుకంటే ఒడుపులు అయ్యి ఉంటాయి కదా, చాలా ఫాస్ట్గా లారీలు అయ్యి వస్తూ ఉంటాయి. మనం చూసుకుని స్లోగా అయితే ఒడుపుల్లో రావాలి. మనం వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారిలోనే మనకి అక్కడ శివాలయం కూడా దర్శనం ఇస్తుంది. అలానే అక్కడ దారిలో కాలువ కూడా ఉంటుంది. అక్కడ ఆల్రెడీ స్నానం చేస్తూ కనిపించారు, కానీ వాటర్ ఫాల్స్ పిల్లలకైతే బాగుంటుంది కదా అని చెప్పి డైరెక్ట్ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళిపోయాము. మేము వెళ్ళే దారి మొత్తం జీడి తోటలే ఎక్కువ ఉన్నాయి, ఆల్మోస్ట్ జీడి తోటలు మామిడి తోటలుని. సో అక్కడైతే పళ్ళు ముగ్గుపోయి ఎలా ఉన్నాయంటే అలా ఉన్నాయి. సో నేనైతే వెళ్ళి కోసుకున్నాను, ఎవరు ఏమనలేదు.
దూ
దూరపు కొండలు నునుపు అనే ఇందుకే అంటారేమో. సో దూరం నుంచి చూస్తే ఆ కొండలు ఎంత బాగున్నాయో, దగ్గరికి వెళ్ళి చూస్తే అంతే భయంకరంగా ఉన్నాయి. మనమైతే ఎదురుకి వెళ్తూ ఉంటున్నాం కదా, సో కొండ దగ్గరికి వెళ్ళినప్పుడు కొండ ఎందుకు కనిపించట్లేదంటే మా హస్బెండ్ ఒకటే అన్నారు, కొండ మీదే మనం ఉన్నప్పుడు కొండ ఎలా కనిపిస్తుంది తింగరి అని. కానీ ఎప్పుడైనా సరే దూరం ప్లేసులకి వెళ్ళినప్పుడు కొంచెం ఎర్లీ మార్నింగ్ వెళ్ళడమే బెటర్ నా ఉద్దేశం ప్రకారం ఎంజాయ్ చేయడానికి అయితే. ఎందుకంటే మేము బయలుదేరడమే టెన్ అయింది. సో మేము అక్కడికి వెళ్ళేటప్పటికి లెవెన్ థర్టీ ఆర్ ట్వెల్వ్ అయింది అనుకోండి. సో అక్కడ ఎంజాయ్ చేసి మళ్ళీ రిటర్న్ టూ థర్టీ కల్లా బయలుదేరేస్తాం. ఎందుకంటే అడవిలో త్వరగా చీకటి పడిపోతుందండి, చెప్పలేము అసలు. మనకి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాలంటే కింద బైక్స్ పార్క్ చేసేసి పైకి ఒక టూ కిలోమీటర్స్ నడుచుకుంటా వెళ్ళాలి. సో వెళ్ళే దారి కూడా మొత్తం రాళ్ళు రప్పలతో ఉంటుంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. నాకైతే ఫుల్ గా ఆవేశం వచ్చేసింది, మా పిల్లలు ఎలా ఎక్కారా బాబు అనుకున్నాను. కానీ పైన వాటర్ ఫాల్స్ చూసిన తర్వాత అలసటి ఆవేశం అన్ని పోయాయి అనమాట. ఇక్కడైతే ఒక అమ్మవారి గుడి కూడా ఉందండి. సో వెళ్ళి ఫస్ట్ అక్కడ దర్శనం చేసుకుని ఇంకా వాటర్ లోకి దిగేసాం అనమాట. మా పిల్లలు నేను, మా నాన్నగారు కూడా దిగేశారు, కానీ మా హస్బెండ్ మా అమ్మ మాత్రం చెప్పడం మర్చిపోయాను.
రాలేదు.
ఇక్కడ వాటర్ ఫాల్స్ దగ్గరికి పైకి రావాలంటే ఒక మనిషికి వచ్చి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. నిజంగా ఆ వాటర్ ఎంత చల్లగా ఉన్నాయంటే ఫ్రిడ్జ్ లో వాటర్ ఎలా ఉంటుందో సో అంత చల్లగా ఉన్నాయి.
సో నాకైతే నెత్తి మీద అలా పడగానే ఎవరో నెత్తి మీద కొడుతున్నట్టు అనిపించింది, ఎందుకంటే చాలా ఫోర్స్ గా వచ్చి హెడ్ మీద పడతాయి కదా డ్రాప్స్. మేము వెళ్ళింది సండే రోజు కదా, జనం బాగానే ఉన్నారు, కానీ ఇంకా ఎక్కువ మంది ఉంటారండి. ఈ పొట్టు కొంచెం పర్లేదు అనిపించింది. మనం ఈ రంప వెళ్ళే దారిలో కోతులు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయండి.
మనం
సో ఎక్కడ పడితే అక్కడ మన చేతిలో ఏముంటా ఇలా ఆకి వెళ్ళిపోతున్నాయి. సో మా పాప అడుగుతుంది, అమ్మ ఎక్కువ కోతులు ఎందుకు ఇక్కడ ఉన్నాయి అని చెప్పి అడిగింది అన్నమాట. మా పాపకైతే నేను ఒకటే చెప్పాను, వాటి ప్లేస్లోకి మనం వచ్చాం కాబట్టి మనకు అలాగే అనిపిస్తుందని.
మాట నన్ను.
కరెక్ట్గా త్రీ దగ్గరలోనండి వాతావరణం సడన్ గా చేంజ్ అయిపోయింది. మొత్తం మబ్బు పట్టేసి గాలి ఫుల్ గా వేసేసింది. ఇంకా రిటర్న్ అయితే బయలుదేరదామని స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ చూసారా జీడిపళ్ళు ఎన్ని ఉన్నాయో. నిజంగా మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు ఈ జీడిపళ్ళు ఏదో రూపంలో దొరికేవి, తినేవాళ్ళము. సిటీ వచ్చిన తర్వాత వీటిని అయితే తినలేదు నేను. అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఎల్లో కలర్ దానికన్నా ఈ రెడ్ కలర్ ఇంకా మంచి టేస్ట్ ఉంది. చాలా తీయగా జ్యూసీ జ్యూసీగా బాగుంది.
ని.
నేనైతే ఎక్కువ తినలేదు, ఎందుకంటే ఎక్కువ తింటే ఏమవుతుందంటే నోరంతా వగరగా అయిపోయి కంఠం దగ్గర పట్టేస్తుంది. సో కొన్ని నాలుగైదు ఫ్రూట్స్ అయితే నేను ఇంటికి తెచ్చుకుని తిన్నాను. ఇంకా మా అమ్మ దొరికిందే సందని మా అమ్మ ఎలా కోసుకుంటుందో చూడండి. మా అమ్మకి చాలా ఇష్టం ఈ పళ్ళు అంటే. మీకు ఫస్ట్ లో చెప్పాను కదండి సీతపల్లి అని, సో ఇదే. సో దారిలో ఒకసారి ఆగమన్నాను. సో లోపలికి వెళ్తే మనిషికి వచ్చి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇంకెందుకులే అని చెప్పి బయట నుంచే వీడియో అయితే తీసాను. ఇది కూడా లొకేషన్ బాగుందండి, కాకపోతే ఎంజాయ్ చేయడానికి పెద్ద ఉండదు ఇక్కడ ఏమీని. చాలా మట్టుకి ఫోటో షూట్స్ అయితే ఎక్కువ జరుగుతున్నాయండి. సో ఎగ్జామ్స్ అయిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు, పిల్లలు, కాలేజీ స్టూడెంట్స్ చాలా మంది వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.